Power star Pawan Kalyan ఓవైపు పొలిటికల్తో బిజీగా ఉంటూనే మరోవైపు తన కమిట్ అయిన సినిమాల షూటింగ్లో పాల్గొంటూ ఉన్నారు. ఆయన పొలిటికల్గా బిజీగా ఉండడంతో ఆయన చేయాల్సిన సినిమాల షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఆయన హీరోగా చేస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు దాదాపు చివరి స్టేజ్కి చేరుకుంది. ఇక పవన్ వీక్ అయిన డేట్స్, పవన్ కళ్యాణ్ 1 వీక్ అయిన డేట్స్ ఇస్తే షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. కానీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పొలిటికల్గా బిజీగా ఉండడంతో ఆయన చిత్ర షూటింగ్లో పాల్గొనలేదు. దీంతో మరోసారి ఈ యొక్క సినిమా వాయిదా పడింది. పవన్ కళ్యాణ్ సహకరిస్తే మార్చి 28న ఈ యొక్క సినిమా విడుదల కావాల్సి ఉంది. అయితే మేకర్స్ అధికారికంగా ఈ యొక్క తేదీని ప్రకటించారు కూడా. మధ్యలో నిర్మాత ఏఎం రత్నం కూడా ఖచ్చితంగా అదే తేదీకి వస్తామని అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ హెల్త్ సరిలేకపోవడం, ఆయనే వెంటనే పొలిటికల్ కార్యక్రమాల్లో బిజీ కావడంతో ఆయన షూటింగ్లో పాల్గొనలేదు. దీంతో మేకర్స్ మరోసారి వాయిదా వేస్తున్నట్లు తెలుపుతూ మరో రిలీజ్ డేట్ కూడా ఫైనల్ చేశారు. ఇక ఈ యొక్క సినిమా వాయిదా పడితే మళ్ళీ ఎప్పుడు విడుదలవుతుందా అనే విధంగా కొన్ని రోజులుగా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అయ్యాయి. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క సినిమా మే 9న విడుదల ఉంటుందని చాలా పోస్టులు దర్శనమిచ్చాయి. మేకర్స్ ఇప్పుడు ఆ డేట్ని ఫిక్స్ చేశారు. మే 9కి ఉన్న విశిష్టత ఏమిటో మెగా ఫ్యాన్స్కి బాగా తెలుసు. మెగాస్టార్ చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం ఆ తేదీనే విడుదలై చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత మహానటి కూడా అదే తేదీన వచ్చి బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు అదే సెంటిమెంట్ను పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రానికి కూడా వర్తిస్తుందని మెగా అభిమానులు భావిస్తూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి విడదల రజని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క పోస్టర్తో పాటు మీరు రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు గుర్రపు స్వారీ చేసి ఆ పోరాట యోధుల ఒదిగిపోయారనే చెప్పాలి. మరి ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక నిధి అగర్వాల్తో కలిసి మీరు ఉన్న ఈ యొక్క పోస్టర్ మరో లెవెల్కి అయితే వెళ్ళిందనే చెప్పాలి. ఇక పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విడదల రజని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.